Welcome to Vision5 TV. పదవి ఉన్నప్పుడు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాజకీయ నాయకుడు ఉన్నప్పుడు భోగం వైభోగం మరెక్కడా కనిపించదు. ఆ పదవి పోయిందా ఊడ్చేవాడు కూడా చూడమన్నా చూడడు. అంత హీనంగా మారింది ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకుల పరిస్థితి. ఇంతకు ముందు ఊర్లో ప్రెసిడెంట్గా చేస్తే చాలు, అతన్ని చచ్చే వరకు ప్రెసిడెంట్ గారు అనే పిలిచేవారు. ఇక ఎంపీ ఎమ్మెల్యేల సంగతి తెలిసిందే. తరతరాలు వాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు అంత గౌరవం ఇచ్చేశారు. ఇచ్చేవారు అనేకంటే వాళ్ళు ఆ గౌరవం కాపాడుకునేవారు. కానీ ఇప్పుడు రాజకీయ నాయకులను చూస్తుంటే ఇంతకంటే హీనమైన బతుకులో ఉండవేమో అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. పార్టీ అధికారంలో ఉండి పదవి చేతిలో ఉండేసరికి కళ్ళు నెత్తికెక్కి చిన్న పెద్ద స్థాయి భేదం లేకుండా నోటికొచ్చినట్లు పేలి తీరా తత్వం బోధపడ్డాక కాళ్ళబేరానికి వస్తున్నారు. కమెడియన్ పృథ్వీ అయితే కాళ్ళబేరానికి రావడం కాదు, ఏకంగా పవన్ కళ్యాణ్ కాళ్ళ మీదే పడిపోయాడు. దీంతో ఆ వీడియో చూసిన పవన్ కళ్యాణ్ అభిమానులు కర్మ రిటర్న్స్ అంటూ గతంలో కమెడియన్ పృథ్వీ పవన్ కళ్యాణ్పై చేసిన విమర్శలను గుర్తు చేసుకున్నాడు. వీడియో పాతదే అయినా మళ్ళీ డిస్కషన్ ఎందుకు వచ్చిందంటే కమెడియన్ పృథ్వీకి జనసేన పార్టీలో కీలక పదవి రాబోతుందంటూ వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పృథ్వీ వివాదాస్పద తీరును గుర్తు చేస్తున్నారు జన సైనికులు. వైసీపీ అధికారంలోకి రాకముందు, వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్పై తీవ్ర విమర్శలు చేశారు కమెడియన్ పృథ్వీ. ఎంత ఎక్కువ తిడితే అంత కీలక పదవి అన్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గురించి నోటికొచ్చినట్లుగా పేలారు పృథ్వీ. దీంతో పృథ్వీ ప్రతిభను గుర్తించిన వైసీపీ అధిష్టానం అతన్ని ఎస్బీబీసీ చైర్మన్గా చేసింది. ఆ పదవి వచ్చిన తర్వాత టీడీపీ జనసేనపై విమర్శలు దాడి పెంచారు పృథ్వీ. అమరావతిపై రైతుల గురించి హేళనగా మాట్లాడారు. ఆడి కార్లు, ఖద్దరు చొక్కాలు, బంగారు గాజులు వేసుకుని ఉద్యమం చేస్తున్నారు, వాళ్ళు రైతులు ఏంటి అంటూ సెటైర్లు వేశారు. ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్పై తీవ్ర విమర్శలు చేశారు. రాజధానిలో చంద్రబాబు రేకు షెడ్లు నిర్మిస్తే అద్భుతమైన నిర్మాణం చేశారని పవన్ కళ్యాణ్ ఊదర కొడుతున్నారు అంటూ మండిపడ్డారు అప్పట్లో. కానీ పృథ్వీకి ఎస్పీబీసీ చైర్మన్ మున్నాళ్ళు ముచ్చటగా అయింది. ఓ మహిళా ఉద్యోగిని ముందు నుంచి పట్టుకుంటూ వెనుక నుంచి పట్టుకుంటున్నానంటూ సంభాషణలు జరిపినట్టు వచ్చిన వివాదంలో పృథ్వీ పదవిని పీకేసింది వైసీపీ అధిష్టానం. అయితే ఎప్పుడైతే ఆ పదవి పీకేశారో అప్పటి నుంచి పృథ్వీ వైసీపీపై నిరసన వ్యక్తం చేశారు. అంతేకాదు, మొన్నటి ఎన్నికల ముందు తాను వాగిన వాగుడుకు పశ్చాత్తాపడుతూ బుద్ధి వచ్చిందని మాట్లాడారు. నా వెనక కొండంత అండ ఉందని విర్రవీగాను, కానీ నన్ను ఒంటరిని చేశారు, నన్ను మీరే ఆదుకోవాలి మహాప్రభు అంటూ మెగా హీరోలకు క్షమాపణ చెప్పారు. అనంతరం జనసేన పార్టీకి మద్దతుగా ప్రచారం చేశారు. ఇక జనసేన పార్టీ తిరుగులేని విజయం సాధించడంతో వైసీపీ పార్టీపై ఓ రేంజ్లో తిరగబడ్డారు పృథ్వీ. మాజీ సీఎం జగన్ దగ్గర నుంచి రోజే వరకు ఎవరిని వదిలిపెట్టకుండా కౌంటర్లు ఇస్తున్నారు పృథ్వీ. మొత్తానికి కమెడియన్ పృథ్వీ విషయంలో తెలిసొచ్చింది ఏంటంటే పదవులు పార్టీలు ఈరోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు, కానీ అన్నమాట మాత్రం తిరిగి రాదు. పదవి ఉంది కదా అని నోటికొచ్చినట్లు పేలితే ఓడలు బండ్లు, బండ్లు ఓడలవడం ఏ రంగంలో అయినా ఆలస్యం కావచ్చేమో, కానీ రాజకీయ రంగంలో మాత్రం కర్మ రిటర్న్స్ అనడానికి ఎంతో కాలం పట్టదు. మహా అయితే 5 ఏళ్ళు.